ప్రెగ్నెన్సీ టైంలో నేను ఫుడ్ మార్నింగ్ నుంచి ఏమేమి తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. సందే పొద్దుల్లో ముద్ద బంతల్లే ఎంత ముద్దుగున్నావే.
బంగారు కళ్ళ బుచ్చమ్మో.
నేను ఇట్లా పాట పాడు గొంతు ఎత్తుకున్నానో లేదో మా ఇంట్లో అందరూ ఊరికొచ్చి ఇంకా ఆపవా పెంచి ఒక ఉత్తమ రైతులుగా గుర్తింపు తీసుకొచ్చుకున్నాడు.
సాధించాడ్రా అన్న.
9 నెలలు మాత్రం మనల్ని మస్తు జాగ్రత్తగా చూసుకుంటారు. మన కూర్చున్న కాడికి అన్నీ వస్తుంటాయి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
అటు ఇటు నడిచినా కూడా నాకు నా ఆలోచన మొత్తం కూడా నా డెలివరీ టైం దాని గురించే ఉండింది అనమాట.
నేను తాపు దుట్టుకుంటున్నాను. బా అదిగో చూసావా?
నాకు అర్థం కాలేదు సార్.
హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to super Sujatha. అందరికీ very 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 good morning. So ఎందుకు గుడ్ మార్నింగ్తో స్టార్ట్ చేసిన ఈరోజు అని అంటే, ప్రెగ్నెన్సీ టైంలో నేను ఫుడ్ మార్నింగ్ నుంచి ఏమేమి తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టైము మార్నింగ్ 6:37 అవుతుంది. అంటే ప్రెగ్నెన్సీ టైంలోనైనా, ప్రెగ్నెన్సీ టైం అనే కాదు, నార్మల్గా జనరల్ టైంలో అయినా సరే పొద్దున్నే లేచినామంటే మనకు ప్యూర్ ఆక్సిజన్ దొరుకుతుంది, బాడీ కూడా చాలా ఎనర్జీ ఉంటుంది, మనకి డేలో టైం కూడా మనకి ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. టైం వేస్ట్ చేసినట్టు అనిపించదు. పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా ఇట్లా కూర్చున్నామంటే చల్లటి గాలి భలే ఉంటుంది. సో లేచిన తర్వాత ఫస్ట్ నేను ఏమేమి తీసుకుంటాను అంటే, మార్నింగ్ నా డే ఈ ప్రెగ్నెన్సీ టైంలో బార్లీ వాటర్తో స్టార్ట్ అవుతుంది. సో నేను ఫ్రెష్ అయిపోయి నేను ఇక్కడ కూర్చున్నాను కదా, అక్కడ బార్లీ వాటర్ దొరుకుతున్నాయి అనమాట. ఇప్పుడు ఒక పిలుపు వస్తుంది, పోయి బార్లీ వాటర్ తీసుకొచ్చుకుంటా. అవి ఎట్లా ఎందుకు అనేది కూడా నేను తాగుకుంటూ చెప్తాను మీకు. అదిగో వచ్చేసింది నా కప్పు. అంటే ఇది నా కప్పు కాదనమాట, ఇది మా ఆయన cup, barley water. So morning morning brush చేయంగానే పరిగడుపుతూనే బార్లీ వాటర్ నేను ఎందుకు తాగుతాను అంటే, ప్రెగ్నెన్సీ టైంలో బార్లీ వాటర్ చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్ టైంలో అంటే మనం నార్మల్ టైంలో వాటర్ కంటెంట్ ఎంత తీసుకున్నా సరే, అంటే కొంతమందికి ఎక్కువ తాగే అలవాటు ఉంటుంది వాటర్, కొంతమందికి తక్కువ తాగే అలవాటు ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీ టైంలో మనకు వాటర్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కదా. కొంతమంది ఎక్కువ అంటే నేను ఎక్కువ వాటర్ తాగేదాన్ని కాదనమాట. అందుకే ఉమ్మనీరు మంచిగా కడుపులో పెరగాలి అంటే బార్లీ వాటర్ ఎర్లీ మార్నింగ్ ఒక కప్పు తాగితే మనకి వాటర్ కంటెంట్ లేదు, ఉమ్మనీరు తక్కువ ఉన్నది అనే భయం కానీ బాధ కానీ ఉండదు. ఈ వాటర్ నిజంగా నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది.
సో కంటిన్యూ నేను 4th month దగ్గర నుంచి ఇప్పుడు 9th month వరకు రెగ్యులర్గా నా ఫస్ట్ డైట్ ఇదే, బార్లీ వాటర్తో నా డే స్టార్ట్ అవుతుంది. సో ఈ బార్లీ వాటర్, బార్లీ గింజల్ని నైట్ మంచిగా నానబెట్టుకొని పొద్దుగాలనే వాటిని మంచిగా ఉడకబెట్టుకొని తాగేటప్పుడు ఇఫ్ మీకు టేస్ట్ కావాలి అంటే కొంతమంది పంచదార కలుపుకుంటారు, కొంతమంది తేనె కలుపుకుంటారు. ఏది కలుపుకోకుండా కూడా ఇట్లా తాగొచ్చు అనమాట. బార్లీ వాటర్ ఉమ్మనీరుని బాగా గ్రోత్ చేస్తుంది, మంచి హెల్ప్ చేస్తుంది. కొంతమందికి నరాల వీక్నెస్ కూడా ఉంటుంది, సో అది కూడా మంచిగా కంట్రోల్ చేస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీ లేడీస్ అనే కాదు, షుగర్ పేషెంట్స్ తాగొచ్చు, నరాల బలహీనత ఉన్న వాళ్ళు తాగొచ్చు, ఎవరికైనా సరే వాటర్ చాలా హెల్ప్ చేస్తుంది. కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి మెయిన్గా చాలా ఇంపార్టెంట్. సందే పొద్దుల్లో ముద్ద బంతల్లే ఎంత ముద్దుగున్నావే.
బంగారు కళ్ళ బుచ్చమ్మో.
బా, నాకు ఇట్లా పాటలు పాడాలని ఎంత ఉంటుందో, కానీ అదేంటో అర్థం కాదు. నేను ఇట్లా పాట పాడు గొంతు ఎత్తుకున్నానో లేదో మా ఇంట్లో అందరూ ఉరికొచ్చి ఇంకా ఆపవా ఇంకా ఆపవా అని ఎంత ప్రేమగా చెప్తుంటారు. మా ఆయన అయితే ఏందో అప్పుడప్పుడు కాళ్ళు కూడా పట్టుకుంటాడు, ఇక ఆపు అని చెప్పి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఎందుకో వాళ్ళకి నా మీద అంత ప్రేమ. నా గొంతును ప్రపంచానికి చాటి చెప్దాం అనుకుంటా కానీ వీళ్ళ ప్రేమ వల్ల ఆపేయాల్సి వస్తుంటుంది ఏంటో. ఈ మొక్కలను చూడంగానే మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో బేసిక్గా ఆకుకూరలు చాలా అంటే చాలా ఎక్కువ తినాలి. దాంట్లో తోటకూర పుష్కలంగా తినాలి, మనకి చాలా మంచిది, కడుపులో ఉన్న బిడ్డకు కూడా చాలా మంచిది అనమాట. సో అందుకోసమనే ఆ మాటను ఇన్స్పిరేషన్గా తీసుకొని మా ఆయన ఒక 4-5 ఎకరాలలో కాకుండా 4-5 అంగుళాలు ఉన్న తొట్టెలో ఆకుకూరలు పెంచిండు. ఇది తోటకూర, ఇది పాలకూర, పచ్చిమిర్చి, పాలకూర, తోటకూర ఇది పెంచి ఒక ఉత్తమ రైతులుగా గుర్తింపు తీసుకొచ్చుకున్నాడు.
సాధించాడ్రా అన్న.
ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఆకుకూరలు ఎక్కువ తింటే చాలా మంచిది అని చెప్పి బయటికి వెళ్ళి తీసుకొని వస్తే అవి కొంచెం స్మెల్ వస్తున్నాయి, కొంచెం కొంచెం మంచిగా ఉంటలేవు అని చెప్పి ఇంటి దగ్గరనే ఈ ఆకుకూరలను పండించి ఒక్కో రెబ్బ ఒక్కో చెట్టుని రోజు పప్పులో వేసి పెట్టిండ్రు అనమాట. చిచి అట్లేం లేదు, ఇప్పటికీ ఒక 4-5 తొట్టెలలో ఈ ఆకుకూరలను పెంచినాము. ఇది చివరి పెంపకం అనమాట ఈ తొట్టె. ఇంట్లోనే ఇక ఆకుకూరలను ఇట్లా పండించుకొని పప్పులలో వేసుకొని తిన్నాం. నాకైతే మంచిగా అనిపించింది, ఎందుకంటే మన చేతులతో మనమే వేసుకొని మనం పండించుకొని మందులు ఇట్లా ఏం కొట్టుకోకుండా. మాకు జాగా గింతే ఉన్నది కాబట్టి మేము గింతే వేసుకున్నాం. మీ ఇంటి దగ్గర జాగా కనుక పెద్దగా ఉండేది ఉంటే మీరు మాత్రం ఇంట్లోనే ఖచ్చితంగా ఆకుకూరలను పండించుకొని తినుండ్రి. లేదు ఇంటికాడ ఇంకొంచెం పెద్ద ప్లేస్ ఉన్నదన్నా కూడా కొంచెం పెద్ద తొట్టెలు పెట్టుకుని అన్నా సరే తొట్టెలలోనన్నా పెట్టుకొని పెంచుకోండి. కానీ బయట ఆకుకూరలు మాత్రం జర అవాయిడ్ చేయండి అనే చెప్తాను నేను.
బా పొద్దుగాల లేస్తేనే ఈ గాలి సాధ్యమవుతుంది అబ్బా, ఎంత చల్లగా వస్తుంటుందో, మస్తు అనిపిస్తుంటుంది. ఏ ఏసీ కూడా పనికిరాదు ఈ గాలి ముందు. అందుకే పొద్దుగాల లేచి ఇక్కడ కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ గాలితో పాటు మనకి ఇంకొన్ని కూడా మనకు సాధ్యమవుతుంటాయి. ఏంటి తెలుసా? పక్కింటి పంచాయతీలు,
అది కూడా కరెక్ట్ కదా సార్? అది కూడా.
ఎదురింటి గొడవలు, పిల్లలు అరుస్తూ ఉంటే, తల్లులు తిడతా ఉంటే, కుక్కర్ సౌండ్లు, పప్పు సౌండ్లు, పోపు వాసనలు, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మంచిగా అనిపిస్తుంటుంది. అంటే ఇవన్నీ మార్నింగ్ టైంలో మాత్రమే సాధ్యమవుతుంది మనకి. ఈ శబ్దాలను వినడం కానీ, ఈ సువాసనలను ఆస్వాదించడం ఏంటో. ఇక ఇప్పుడు నా బార్లీ వాటర్ అయిపోయింది కదా, తాగేసి ఒక 10 మినిట్స్ ఆగినా కొంచెం గ్యాప్ ఇస్తాను అనమాట. ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత బాదం, పిస్తా, ఏమంటారు మన గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, వీటితో పాటు ఈరోజు మిస్ అయిపోయింది వాల్నట్ కూడా. సో ఇవి మాత్రం డైలీ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తినేస్తా అనమాట. డ్రై ఫ్రూట్స్ డ్రైగా కాకుండా నానబెట్టుకొని తినాలి ఖచ్చితంగా. బాదం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీ లేడీస్కి. పొద్దుగల మరీ హెవీగా కాకుండా ఒక 5 డెఫినెట్గా నానబెట్టుకొని తినండి. అంటే మిగతావి కొంచెం ఈవినింగ్ టైంలో తిన్నా పర్లేదు, కానీ మార్నింగ్ టైంలో మాత్రం బాదం డెఫినెట్లీ నానబెట్టుకొని తినాలి, అది చాలా మంచిది. అందుకే తింటున్నాను నేను ఫ్రమ్ ఫస్ట్ మంత్.
నా తల్లే.
ఈ ఫుడ్ నేను తీసుకున్న దగ్గర నుంచి, నేను ఈ డైట్ మెయింటైన్ చేస్తున్నప్పటి నుంచి నా హెయిర్ మంచిగా ఉంది, నా స్కిన్ మంచిగా ఉంది, నేను కూడా చాలా అంటే చాలా హెల్దీ అనిపిస్తా. ఈ డైట్ లైఫ్ అంతా కూడా పాటిస్తే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంటుంది. కానీ మనకున్న కొన్ని అన్నీ తినడానికి ఉన్న కొంత బద్ధకం అనేది ఒకటి యాడ్ అవుతుంటుంది కదా, దానివల్ల మనం తీసుకోలేము. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఈ 9 నెలలు మాత్రం మనల్ని మస్తు జాగ్రత్తగా చూసుకుంటారు. మనకు కూర్చున్న కాడికి అన్నీ వస్తుంటాయి,
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
మంచిగా అనిపిస్తుంటుంది. నాకు ఈ 9th month రాగానే నాకు అనిపిస్తుంది కదా, అయ్యో 9th month అయిపోతుంది, తర్వాత నాకు మళ్ళీ ఈ సాపర్యాలు అన్నీ ఉంటాయో ఉండయో అని చెప్పేసి అనుకుంటా ఉంటా. కానీ అట్లా ఏం లేదు. ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఓన్లీ 9th month అనే కాదు, ఇంటి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి కూడా నన్ను అట్లనే చూసుకున్నారులే పాపం, నాకు పెద్దగా తేడా ఏం లేదు, బాగానే చూసుకున్నారు. ఇక ముందు కూడా అట్లనే చూసుకుంటారు. అగో ఈ సౌండ్ కూడా వస్తుంటుంది అనమాట, మీ ఇంట్లో పాడైపోయిన సోఫా సెట్లు కానీ, మంచాలు కానీ, డెకోలాలు కానీ పాడైపోయినాయి ఉంటే మా దగ్గర సామాన్ అంతా ఉంది, మేము వచ్చి అంతా రిపేర్ చేసుకుంటాం. కూరగాయలది ఇగో ఈ సౌండ్ కూడా ఇప్పుడే వినబడుతుంటాయి. దొంగలని కాదు, ఉత్త మనుషులు పైన కూడా పీక్క తింటాను, నాకు భయం.
కుక్కల ఒర్రుడు కానీ కుక్కల కరుచుడు కానీ మధ్యలో చాలా అంటే చాలా ఎక్కువైతుంది. పిల్లల్ని ఎస్పెషల్లీ స్కూల్కు తీసుకుపోయేటప్పుడు తల్లులు చాలా జాగ్రత్తగా తీసుకొని ఉండ్రి. బస్సులు ఎక్కించే దగ్గర మీరు దగ్గరుండి వ్యాన్లు ఎక్కడమా, మీరు దగ్గరుండి స్కూల్లో వదిలిపెట్టి రావడం అట్లాంటివి చేయండి. పిల్లల్ని మాత్రం సింగిల్గా అస్సలు వదిలిపెట్టకండి రోడ్ల మీద. కుక్కల బెడద చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నది. నాకైతే భయం, అందుకే నేను అసలు రోడ్ల మీద పోను. డ్రై ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత మోస్ట్లీ ఒక 10 to 15 minutes gap ఇచ్చి ఎగ్స్ తింటాను అనమాట. 2 ఎగ్స్ డైలీ. ఎగ్స్ చాలా అంటే చాలా మంచిది ప్రెగ్నెన్సీ టైంలో, అంటే రెగ్యులర్ టైంలో కూడా చాలా మంచిది. ఈ డైలీ ఒక్క ఎగ్ అన్నా తినాలి అని అంటారు, కానీ ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం ఖచ్చితంగా 2 ఎగ్స్ మాత్రం డెఫినెట్లీ తినాలి. అండ్ ఇంకొక సజెషన్ ఏంటంటే, ఎగ్ చాలామందికి పడదు. డాక్టర్ సజెషన్ తీసుకొని మీకు మీ బాడీ కనుక యాక్సెప్ట్ చేసిందంటే మాత్రం డైలీ 2 ఎగ్స్ 3 ఎగ్స్ అయినా సరే తీసుకోవచ్చు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకుంటారు, లేదంటే లంచ్ టైంలో తీసుకుంటారు, లేదంటే డిన్నర్ టైంలో తీసుకుంటారు. నేను మార్నింగ్ టైంలోనే తినేస్తాను అనమాట. ఎగ్స్ తినేస్తాను, కాసేపు అవ్వగానే పాలు కూడా తాగేస్తాను. అంటే కాంబినేషన్ నాకు ఇట్లా సెట్ అవుతుంది అని అనిపించింది కాబట్టి నేను అట్లా తినేస్తున్నా. మీకు ఎట్లా తినాలనిపిస్తే అట్లా తినండి, కానీ 2 ఎగ్స్ మాత్రం డెఫినెట్లీ బాయిల్డ్ ఎగ్స్ తినండి. ఆమ్లెట్స్ లేకపోతే ఫ్రై చేసుకొని తింటాను అట్లా అంటే అది దాని నుంచి మనకు పోషకాలు అందవు. బాయిల్డ్ ఎగ్స్ నుంచే మనకు మంచి పోషకాలు అందుతాయి కాబట్టి బాయిల్డ్ ఎగ్స్ డెఫినెట్లీ తీసుకోండి, సరేనా? కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ వైట్ తింటారు, ఎల్లో తినరు. నాకు వైటే ఇష్టం, నేను ఎల్లో నేను తినలేనంత పిండి పిండిలాగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటారు. కానీ వైట్ ఎంత ఎంత మంచిదో ఎల్లో కూడా చాలానే చాలా మంచిది. ఎగ్ మొత్తం కూడా చాలా పోషకాలతో ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ తీసుకోండి. లావ్ అవుతాము అందుకోసం అని మేము తినము అట్లాంటిది అని అంటారు. నన్ను చూసిండ్రు కదా, నాకు ఇప్పుడు 9th month. నిజం చెప్పాలంటే ఎగ్స్ నేను దగ్గర దగ్గర 3rd month నుంచి నేను రెగ్యులర్ డైట్లో ఎర్లీ మార్నింగ్ డెఫినెట్లీ తింటున్నాను. Pregnancy ladies definitely boiled eggs మాత్రం ఖచ్చితంగా తినాలి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అందుకే మనకు ఊళ్ళల్లో కూడా అంగన్వాడీ స్కూళ్ళల్లో ఖచ్చితంగా ఎగ్లు ఇస్తారు, బాయిల్డ్ ఎగ్స్ ఇస్తారు. ఖచ్చితంగా పోయి తీసుకుంటారు, తినుండ్రి. ఇంట్లో కూడా ఖచ్చితంగా తెప్పించుకోండి, తినుండ్రి, సరేనా? నేను ఇట్లా బాయిల్ చేసుకుని అట్లా తినడం కొంచెం కష్టమే అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే బాయిల్డ్ అయిన తర్వాత సగానికి కట్ చేసుకొని, కొంతమందికి ఇష్టం ఉంటే కొంచెం అట్లా పైన పైన సాల్ట్ వేసుకొని తీసుకున్నాం అనుకో చాలా టేస్ట్ ఉంటుంది. నేను మ్యాక్సిమం 7th month వరకు నేను అట్లనే తిన్నా. ఇప్పుడు సమ్ చేంజ్ కావాలి కాబట్టి 8th month దగ్గర నుంచి ఇట్లనే ఎగ్ పైన కొంచెం సాల్ట్ వేసుకొని తింటాను అనమాట. ఉప్పు ఉప్పుగా కొంచెం తినాలనిపిస్తుంటుంది. సో ఇట్లనే కొంచెం ఫ్లేవర్స్ డిఫరెంట్ చేసుకోండి, కానీ బాయిల్డ్ ఎగ్స్ మాత్రమే తినండి. 2 గుడ్లు కూడా అయిపోయినాయి, తిన్నా.
ఏందో 9th month వచ్చిన తర్వాత 8th month వరకు తర్వాత నుంచి 9th month వరకు ఉన్న తేడా ఏంటంటే, 8th month వరకు నీకు అన్నీ తినాలనిపిస్తుంటుంది, ఏదైనా సరే. నాకైతే ఫుల్గా తినాలనిపించింది, ఏదైనా తిన్నా, మా ఆయన ఏది పెడితే అది తిన్నా. ఎందుకంటే మా ఆయన డైరెక్షన్ లేకుండా నేను తిన్న ఫుడ్ నాకు కొంచెం తేడా కొట్టింది అనమాట. అందుకోసం మా ఆయన ఏది పెడితే అదే తినేది, ఇష్టంగా తినేది. కానీ 9th month వచ్చిన తర్వాత ఏమైందంటే, ఏది తిన్నా తిన్నట్టు అనిపిస్తుంది కానీ కడుపు నిండినట్టు అనిపిస్తలేదు.
అదే మ్యాజిక్.
మళ్ళీ సరే ఏదన్నా ధైర్యం తీసుకొని మంచిగా తిందాము అంటే డైజెస్ట్ అవుతలేదు. అమ్మో రకరకాలుగా ఉంది 9th month start అయిన దగ్గర నుంచి నాకు. కానీ ఇన్ని రోజుల నుంచి ఏం కొంచెం కూడా ఇబ్బంది కాలే ఫుడ్ విషయంలో కానీ, లేకపోతే డే వైజ్ ఏది ఇబ్బంది కాలే. నైన్త్ మంత్ చాలా క్రిటికల్ టైం నిజంగా. అంటే అందరూ ఈవెన్ ఇంక్లూడింగ్ మా అత్తమ్మ కూడా సరే, పొద్దున ఈ టైం వరకు తినాలి, మధ్యాహ్నం 1:30 అయిందంటే సరే తినాలి, 2 o'clock వరకు అట్లా పండుకోవాలి, నైట్ 7:30, 7-7:30 మోస్ట్లీ ఆ టైం వరకు తినాలి, అట్లయితే నేను తొందరగా నిద్ర పడుతుంది, అట్లా ఇట్లా అని చెప్పేసి మా అత్తమ్మ కూడా నాకు ఫుడ్ విషయంలో చాలా హింసిస్తూ ఉండే అనమాట, మంచిగా చెప్తూ ఉండే. కానీ నేను 8th month వరకు నా ప్యాటర్న్ అంతా ఒకలాగా ఉండే కదా, సడన్గా చేంజ్ చేసుకోవాలంటే కొంచెం కష్టం అనిపించింది. కానీ నిజంగా లేట్ నైట్ తిన్నా, లేకపోతే ఏదన్నా బరువైంది తిన్నా, కొంచెం హెవీగా తిన్నా, ఒక రకంగా యాసిడిటీ ఫామ్ అవుతుంటుంది, ఒక రకంగా గ్యాస్ ఫామ్ అవుతుంటుంది, ఒక రకంగా కాలు చేతులన్నీ గుంజుతూ ఉంటాయి, కడుపు పడుకోవడానికి నీకు స్టమక్ నీకు సపోర్ట్ చేయడు. అమ్మో 9th month కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం తీసుకునే ఫుడ్ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, అది కూడా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఎట్లంటే కొంచెం వెంట వెంటనే గ్యాప్ గ్యాప్ అనమాట. ఇప్పుడు 8th month వరకు నేను ఎట్లా తీసుకున్నా అంటే ఇవన్నీ కూడా నేను కంటిన్యూస్ తీసుకున్నాను అనమాట. బార్లీ వాటర్ తాగగానే బాదాం వెంటనే ఎగ్స్ తినడము, వెంటనే పాలు తాగడము, మళ్ళీ వెంటనే బ్రేక్ఫాస్ట్ చేయడము, వీటన్నిటితో పాటు కూడా. కానీ 9th month వచ్చేసరికి ఏమైందంటే, ఇప్పుడు ఈ డైట్ తీసుకుంటున్నా కదా, ఇదే నాకు మార్నింగ్ టైం చాలా ఫుల్ అనిపిస్తుంది. ఇప్పుడు ఎగ్స్ తిన్నా కదా, పాలు తాగేస్తా, ఫ్రూట్స్ తినేస్తా, బ్రెడ్ స్లైస్ తింటున్నా. 8th month దగ్గర నుంచి కూడా ఓన్లీ బ్రెడ్ స్లైస్ తింటున్నా, బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకుంటలేను. అక్కడి వరకు నాకు ఫుల్ అనిపిస్తుంది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్ ఏదైనా సరే నువ్వు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలని లేదు, తక్కువ క్వాంటిటీ తీసుకున్నా సరే ప్రోటీన్స్ ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. సో 9th మంత్లో అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకోండి, ఎందుకంటే రకరకాల ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ ఒక్క 9th month మనకి సేఫ్ అయిపోయిందంటే ఆఫ్టర్ ఈ 9th మంత్లోనే మనకి ఏ టైంలో డెలివరీ అయ్యేది తెలియదు, 9th month పూర్తయిన తర్వాత డెలివరీ అయ్యేది తెలియదు. నాకైతే చెప్పినారు కొంచెం అడ్వాన్స్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పి. సో నేనైతే ఇంకా ఎప్పుడు తిన్నా లేకపోతే పండుకున్నా అటు ఇటు నడిచినా కూడా నాకు నా ఆలోచన మొత్తం కూడా నా డెలివరీ టైం దాని గురించే ఉండింది అనమాట.
సో చూడాలి, కానీ ఫుడ్ విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోండి రబ్బా. సో వీటితో పాటు కీవీ ఫ్రూట్ కూడా ఒకటి 11 o'clock నుంచి 12 o'clock వరకు మధ్యలో కీవీ కూడా తీసుకోవచ్చు. దాంట్లో కూడా సి విటమిన్ చాలా మంచిగా ఉంటుంది. సో చాలా అంటే చాలా మంచిది. అంటే మనకి ఎస్పెషల్లీ సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ ఈ టైంలో చాలా బెటర్ కాబట్టి అని చెప్పేసి ఆ ఫ్రూట్ కూడా తీసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో జామకాయ, లేదంటే బనానా, లేదంటే చెర్రీస్, ఆల్బోక్రా ఇట్లాంటి ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు, చాలా మంచివి. వీటితో పాటు మనకి సీజన్లో దొరికే ఫ్రూట్స్, ఇప్పుడు మనకు కొంచెం వర్షాలు ఇట్లా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అని నేరేడు పళ్ళు కూడా చాలా దొరుకుతుంటాయి. పెద్దలు కొంతమంది ఇంటి పక్కన వాళ్ళు ఏం చెప్తుంటారంటే, నేరేడు పళ్ళు తినకమ్మా పుట్టే పిల్లలు నల్లగా పుడతారు
చిటికలే
అని చెప్పేసి చెప్తుంటారు. అది చాలా ఫేక్, అట్లాంటిది ఏమి ఉండదు. నేరేడు పళ్ళు చాలా మంచిది, సో అవి కూడా తీసుకోవచ్చు. సీజనల్ ఫ్రూట్స్ మాత్రం డెఫినెట్లీ టేస్ట్ చేయండి. అంటే సమ్మర్ వచ్చిందంటే మ్యాంగోస్ కానీ, మ్యాంగోస్ కూడా హెవీగా తీసుకోవద్దు, ఒక 1-2 మ్యాంగోస్ అట్లా తీసుకోండి. నేనైతే మ్యాంగోస్ మంచిగానే తిన్నా, డేలో ఒక 2 ఫ్రూట్స్ అట్లా తీసుకున్నా. సో ఇప్పుడు నేరేడు పళ్ళు కావచ్చు, లేకపోతే మధ్యలో వచ్చిన ఫ్రూట్స్ లీచి ఫ్రూట్స్ కావచ్చు, చెర్రీ ఫ్రూట్స్ కావచ్చు, ఇట్లాంటి సీజనల్ ఫ్రూట్స్ మాత్రం డెఫినెట్లీ టేస్ట్ చేయండి, మంచిదే. చిన్న బ్రేక్, చిటికలో వచ్చేసిన చూసిండ్రా? ఎస్ అయిపోయింది కదా. ఎగ్స్ తిన్నాను, మధ్య గ్యాప్లో ఒక బ్రెడ్ కూడా తినేసిన అనమాట. సో రోస్ట్ చేసుకుంటే వేడి వేడి అట్లనే తినాలనిపించింది, అందుకే తినేసిన. అది మిస్ అయిపోయింది వీడియో. సో బ్రెడ్ రోస్ట్ చేసుకొని మంచిగా బ్రెడ్ మీద నెయ్యి వేసుకొని హ్యాపీగా రోస్ట్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మధ్య నాకు అదే తినాలనిపిస్తుంది కాబట్టి అట్లనే తింటున్నా.
ఇదిగో
వచ్చేసింది.
ఇదిగో నా ఇదిగో మంచి వస్తుంది.
సో
బాగుంటుంది, మంచి చాలా బాగుంది. అయ్యో అదిగో మంచి చాలా బాగుందన్నమాట. నేను టాప్ దుట్టుకుంటున్నాను. బా అదిగో చూసావా?
నాకు అర్థం కాలేదు సార్.
దాని సోప్ని ఎవరైనా సబ్బులు యాడ్ చేసుకోవాలంటే చెప్పండి, చిన్న పిల్లలది చేస్తుంది.
చేపలు చేసుకుంటే ఇది చేపట్టుకుంటే హాయిగా ఉంటుంది. అందుకని మీ దగ్గర చేపలే చేపే వాడాలంటే మిస్కట్టు వాడాలి. దీంతో నేను మిస్ చెప్తున్నాను. అది కూడా అట్లా కూడా
సోప్ని బాక్స్లోనే పెట్టుకోవాలి చెప్పు.
నా చేపలనే వాటి పుట్టుకుంటే అనుకుంటున్నావు చూడండి
అది ఎవరైనా సోప్ల యాడ్లు, ఆయిల్స్ యాడ్స్ ఏమన్నా చేయాలి అంటే చెప్పండి, నక్షత్ర చాలా బాగా చేస్తుంది. సో మీరు ప్రొవైడ్ చేయొచ్చు,
అని అందుకనే బాగా చేస్తుంది.
గ్యాప్ ఇవ్వదన్నమాట. బ్రాండ్ షూట్ ఏమన్నా కావాలంటే చేసేద్దాము,
ఇక బాగా చూడు చేస్తారు అనుభవం.
చేద్దాం. వాళ్ళకి చెప్పు, పెద్దనాన్నకు చెప్పు,
వాళ్ళకి బాగా చూడు చేస్తే అనుకున్నాము మనం బాగా చూసి చేద్దాం.
పెద్దనాన్నకు చెప్పు.
చీకటి మనం వచ్చినప్పుడు బాగా చూడు చేసి ఉంటుంది.
అది
అది నేను ఎంత చేసేసాను. అందుకని మీ చేసిన ఫోటో ఇదంతా చూస్తే
అది అంటే అది మనం కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తుందేమో, తర్వాత నేను మాట్లాడదామని చూస్తున్నా. ఇగో ఇప్పటికి ప్రశాంతంగా కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. ఇక ఇప్పుడు మా అంటే చెప్పింది కదా కొంచెం కొంచెం గ్యాప్ తీసుకోవాలి. నాన్న నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా నాన్న? నేను ఇది వీడియో చేసేనా? మరి నువ్వు ఇక్కడ కూర్చో, ఇంకా సైలెంట్గా కూర్చో ఇక్కడ. సో గ్యాప్ ఇచ్చిన తర్వాత డెఫినెట్లీ మార్నింగ్ టైం మాత్రం ఖచ్చితంగా గ్లాసుడు పాలు తీసుకోండి. అంటే కొంతమందికి పచ్చి పాలు తాగడం కొంచెం ఇష్టం ఉండదు, కొంచెం స్మెల్ వస్తుంది అని చెప్పేసి అని తాగరు పాలు. అందుకోసం అని ఏం చేసిందంటే డాక్టర్ నాకు ఒక పౌడర్ ప్రొవైడ్ చేసింది అనమాట. ప్రో పిఆర్ పౌడర్ అని చెప్పేసి వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను నేను. నాకు కొంచెం ఆ ఫ్లేవర్ అయితే మంచిగా అనిపిస్తుంది కాబట్టి. సో గ్లాసుడు పాలలో ఒక స్పూన్ ఆ పౌడర్ వేసుకొని తాగినామంటే హ్యాపీగా తాగాలనిపిస్తుంది. కొంచెం గోరువెచ్చని పాలు తాగితే కూడా ఏమవుతుందంటే మంచిగా నిద్ర వస్తుంటుంది. కొంచెం బాడీలో వేడి వేడి పాలు తాగితే కూడా కొంచెం అల్కగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకోసమని పాలు మాత్రం డెఫినెట్లీ తీసుకోండి, ఎందుకంటే పాలలో కాల్షియం చాలా ఉంటుంది కాబట్టి. మార్నింగ్ ఒక కప్పు పాలు అండ్ నైట్ ఒక కప్పు పాలు మాత్రం డెఫినెట్లీ తీసుకోండి. ఆఫ్టర్ 5th month దగ్గర నుంచి మాత్రం కుంకుమ పువ్వు తాగుతూ ఉండండి నైట్ టైం, ఎందుకంటే కుంకుమ పువ్వు తాగితే హ్యాపీగా నిద్ర పడుతుంటుంది, కాళ్ళు ఏమైనా గుంజితే కూడా కొంచెం రిలాక్స్ అనిపిస్తూ ఉంటుంది. సో మంచిగా నిద్ర పడుతుంటుంది కాబట్టి కుంకుమ పువ్వు డే బై డే తీసుకోండి, రెగ్యులర్ కాకుండా, ఎందుకంటే అది కొంచెం హీట్ అంటారు, చాలామంది బాడీస్ హీట్ ఉంటాయి కదా, అందరికీ పడదు. నేను మాత్రం డే బై డే తీసుకుంటుండే కుంకుమ పువ్వు పాలు డైలీ నైట్. ఇంకా డైలీ మార్నింగ్ ఉన్న నైట్ మాత్రం ఈ మిల్క్ పౌడర్ మిల్క్ మాత్రం డెఫినెట్లీ తీసుకుంటాను. కుంకుమ పువ్వు ఉన్న రోజేమో పౌడర్ తీసుకోను, పౌడర్ తీసుకున్న రోజు కుంకుమ పువ్వు తీసుకున్నాను అనమాట. సో అట్లా ఆల్టర్నేట్ డేస్ పెట్టుకుంటాను నైట్ టైం. మార్నింగ్ టైం మాత్రం డెఫినెట్లీ పౌడర్ మిల్క్ తీసుకుంటాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఒక ఫ్రూట్ బ్యాలెన్స్ ఉంటుంది. అంటే మార్నింగ్ 7 o'clock దగ్గర నుంచి 10:30 11 వరకు గ్యాప్ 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 తోని నాది ఫుడ్ సెక్షన్ అయిపోతూ ఉంటుంది అనమాట. గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ తింటాను. ఒక్కసారి తింటే కడుపు చాలా టైట్ అనిపిస్తూ ఉంటుంది. ఈ టైంలో అది అస్సలు మంచిది కాదు కాబట్టి కొంచెం గ్యాప్ తీసుకొనే ఫుడ్ తీసుకోండి. 11 దగ్గర నుంచి ఒక 12 వరకు కొంచెం గ్యాప్ ఉంటే 1 to 1:30 వరకు లంచ్ తీసుకున్నా కూడా కొంచెం అన్నం తింటాం కాబట్టి అన్నం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ గ్యాప్ ఉంటే అన్నం మంచిగా తినాలనిపిస్తూ ఉంటుంది. సో నేను అట్లా ప్లాన్ చేసుకున్నాను అనమాట నా ఫుడ్ ప్లాన్. ఈ మిల్క్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో నేను ఒక ఫ్రూట్ తింటాను. సో మార్నింగ్ సెక్షన్ అది అయిపోయినట్టే. సో ఆఫ్టర్నూన్ నుంచి నా లంచ్ నేను లంచ్లో ఏం తీసుకుంటాను, ఈవినింగ్ ఏం తీసుకుంటాను, నైట్ డిన్నర్కి ఏం తీసుకుంటాను అనేది కూడా మీ అందరికీ నేను చూపించాలనుకున్నాను. కాకపోతే ఇంటికి ఫ్రెండ్స్ రావడం, కొంతమంది రిలేటివ్స్ రావడం వల్ల వాళ్ళతో కలిసి భోజనం చేయాల్సి వచ్చింది. అందుకోసమని నా మెనూ మీకు నేను చూపించలేకపోయినా. సో ఆఫ్టర్నూన్ కొంచెం రైస్ అండ్ రైస్ కొంచెమే తీసుకొని కర్రీస్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలా. మజ్జిగ మాత్రం డెఫినెట్లీ తీసుకోవాలి, ఎందుకంటే అంటే అది పడే వాళ్ళకి కొంతమందికి మజ్జిగ పడదు. సో పడే వాళ్ళకి మజ్జిగ కూడా తీసుకోవచ్చు. ఈవినింగ్ మాత్రం డెఫినెట్లీ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఆఫ్టర్నూన్ మాత్రం కొంచెం రైస్ ఎక్కువ కర్రీస్ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే మనకు మంచిది. రైస్ మ్యాక్సిమం పాసిబుల్ అయినంత కొంచెం తగ్గించుకుంటేనే బెటర్. రైస్ ఎక్కువ తీసుకోవద్దు అని కూడా చెప్తూ ఉంటారు, ఎందుకంటే దానివల్ల కొంచెం షుగర్ అటాక్ అవుతూ ఉంటుంది అని చెప్పి హెల్త్ ఇష్యూస్ అవుతూ ఉంటాయి. అందుకే కొంచెం రైస్ తక్కువ తీసుకొని కర్రీస్ ఎక్కువ తీసుకోవడం, లేదంటే వేరే వేరే ఇంకేమైనా తినాలనిపిస్తే టిఫిన్స్ లాంటివి తీసుకోవడం అట్లాంటివి చేస్తే మంచిది. సో ఆఫ్టర్నూన్ మాత్రం కొంచెం రైస్ ఎక్కువ, కర్రీస్, మజ్జిగ అండ్ పెరుగు డెఫినెట్లీ తీసుకోవాలా. ఈవినింగ్ వచ్చేసి ఒక ఫ్రూట్ తీసుకొని అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుంటే మంచిది. జ్యూస్ మాత్రం డెఫినెట్లీ తీసుకోవాలి, ఈవినింగ్ టైమే తాగాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం గ్యాప్ 7 o'clock వరకు మాత్రం <clears throat> definitely dinner చేసేయాలి. సో 7th 8th month వరకు కూడా నేను మంచిగానే అన్నం తింటుండే, కానీ ఓన్లీ 9th month మాత్రం టిఫిన్స్కే ఎక్కువ ప్రిఫర్ చేసినాను. ఎందుకంటే నాకు లైట్ ఫుడ్, నైట్ ఎంత లైట్ ఫుడ్ తీసుకుంటే అంత మంచిగా అనిపిస్తుంటుంది, ఎస్పెషల్లీ 9th మంత్లో. ఎందుకంటే స్టమక్ కొంచెం మనకి అన్కంఫర్ట్గా ఉంటుంది పడుకునేటప్పుడు, కాబట్టి హెవీ ఉన్నదనుకో మనం ఆ మాత్రం కూడా నిద్రపోలేము. కాబట్టి కొంచెం లైట్ ఫుడ్ తీసుకుంటేనే మనకు మంచిది. లైట్ ఫుడ్ తీసుకొని లిక్విడ్ వాటర్ మాత్రం డే మొత్తంలో ఈ టైం ఆ టైం అని లేదు, వాటర్ కంటెంట్ ఎక్కువనే తీసుకోవాలి. వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. అంటే ఎంత బార్లీ వాటర్ తాగినా కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటేనే మనకు ఉమ్మనీరు బాగుంటుంది. కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోమనే చెప్తాను నేను. మధ్య మధ్యలో నైట్ పడుకున్న తర్వాత కూడా మధ్య మధ్యలో లేచి వాటర్ తాగుతూ ఉంటాను అనమాట. సో కొంతమంది ఏం చేస్తారంటే నైట్ టైం కొంచెం యూరిన్ ఎక్కువ వస్తుంటుంది కాబట్టి అని చెప్పి వాటర్ కంటెంట్ మేము లెస్గానే తీసుకుంటామని చెప్పేసి అనుకుంటారు. కానీ అట్లా కాదు, ఎందుకంటే వాటర్ కంటెంట్ తక్కువ ఉందంటే ఇన్ఫెక్షన్స్ అటాక్ అవుతాయి. కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. టైంలో తీసుకునే ఫుడ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కొంచెం ఏమంటారు ప్రోటీన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోండి, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఎస్పెషల్లీ ఇంట్లో ఫుడ్ మాత్రమే తీసుకోండి. చాలామంది అనుకుంటారు బయట ఫుడ్ అంటే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో అందుకోసమని బయట బర్గర్స్ కానీ పిజ్జాలు కానీ పానీపూరి అని చెప్పేసి అట్లాంటివి తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ టైంలో అట్లాంటివి అస్సలు మంచిది కాదు. దట్టు మనకి బయట కూడా ఒకప్పుడు ఉన్నట్టుగా లేవు, అన్నీ కల్తీ చాలా అంటే చాలా ఎక్కువైపోయినాయి. మనం ఎంత మంచిగా మనకి ఏం తినాలనిపించినా ఇంట్లోనే చేసుకొని తింటేనే చాలా చాలా బెటర్, చాలా మంచిది. ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి ఇట్లనే సపోర్ట్ చేయండి ఫుడ్ విషయంలో ఎస్పెషల్లీ. కొంచెం ఎక్కువ కొన్ని తినాలనిపిస్తుంటుంది, కొన్ని వద్దనిపిస్తుంటుంది. ఇన్ని రోజులు ఏవైతే ఇష్టంగా తిన్నామో ప్రెగ్నెన్సీ టైంలో అవే అవాయిడ్ చేయాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఫుడ్ విషయంలో మాత్రం ఎక్కువ కేరింగ్ తీసుకోండి. మనం హెల్తీ ఉంటేనే మన కడుపులో ఉన్న బేబీ హెల్తీ ఉంటుంది కాబట్టి అని చెప్పేసి ఇంతగానం చెప్తున్నాను. ఫుడ్ విషయంలో ఎవరు కాంప్రమైజ్ అవ్వద్దు. And thank you. మీకు ఈ నా డైట్ దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి. దానికి నేను వీలు ఉన్నప్పుడు డెఫినెట్లీ మీకు నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much. ఇప్పటివరకు నన్ను చాలా అంటే చాలా మంచి బ్లెస్ చేసినారు, సపోర్ట్ చేసినారు. ఇక ముందు కూడా మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫైనలీ నేను చెప్పేది మీ అందరికీ తెలుసు కదా, please subscribe Super Sujatha YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.